Hi hello welcome back to my channel. And అందరు దసరా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇంకా మేమైతే ఇంకా మా అన్నయ్య వాళ్ళు వస్తే ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట ఫెస్టివల్కి. సో ఇంకా మేమైతే మంచి క్వాలిటీ టైం ఎంజాయ్ చేసాం ఫ్యామిలీతో. ఇంకా ఫెస్టివల్ రోజు ఇంకా కాంతారా మూవీ కూడా రిలీజ్ అయింది కదా, సో ఇంకా ఆ మూవీకి అయితే మేము సెకండ్ షోకి వెళ్ళాం. మా మరిది వాళ్ళు, కోడలు, అల్లుడు అందరూ వచ్చారు. ఇంకా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట మేమైతే. ఇంకా ఆ మూవీ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ మీరు వెళ్తే అయితే కామెంట్ చేయండి మీకు నచ్చిందా లేదా. సో ఇంకా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఇది దసరా నెక్స్ట్ డే అనమాట. సో ఇంకా మా బాబు లేచిన వెంటనే ఇంకా వాడైతే మంచిగా రైమ్స్ అయితే చూస్తున్నాడు. ఇంకా మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి వాడికైతే వాడిని ఎంగేజ్ చేసామన్నమాట. సో ఇంకా మమ్మీ అయితే ఇంక ఈరోజు బొబ్బరి గారెలు చేస్తుంది. అండ్ ఎంతమందికి ఇష్టం ఈ బొబ్బరి గారెలు, మమ్మీ అయితే చాలా బాగా చేస్తారనమాట. సో ఇంకా మొత్తం అంతా ప్రిపేర్ అయితే చేసేసాము. సో ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా గారెలు అయితే వేస్తుందన్నమాట. అండ్ ఇంకా అందులోకి వచ్చేసి ఇంకా నిన్నైతే కాళ్ళు తలకాయ కర్రీ అయితే చేసింది మమ్మీ. సో ఇంకా ఆ పులుసు అయితే ఉంది. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం. అండ్ ఇంకా మా అన్నయ్య వాళ్ళకైతే చాలా ఫేవరెట్ అనమాట. అండ్ నేనైతే చాలా తక్కువ గారెలు తిన్నాం. సో ఇంకా నేను అది స్కిప్ చేసేసి ఇంకా నేనైతే ఇడ్లీ పిండితో దోశ అయితే వేసుకొని తినేసాను అనమాట. అండ్ ఇంకా వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. ఇంకా మా మరిది వాళ్ళు కూడా వచ్చారు, ఇంకా వాళ్ళకు కూడా వేసి ఇచ్చేసాను. ఇంకా అందరు మంచిగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇంకా మా వాడు కూడా మంచిగా బ్రేక్ఫాస్ట్ అది గారెలు ఎంజాయ్ చేశాడనమాట. వాడికి చాలా నచ్చినట్టున్నాయి. ఇది సెకండ్ టైం వాడు తిని.
అండ్ పిల్లలు అలా ఇష్టంగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే బాగా అనిపిస్తుంది కదా. సో ఇంకా వాడు తినేసిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా లంచ్కి ప్రిపరేషన్ అది స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఇంకా మమ్మీ దొండకాయలు అవి కట్ చేయమంటే నేను ఇలా స్ట్రైట్గా కట్ చేశాను. బట్ కాదు, చిన్నగా కట్ చేయమంటే ఇంకా మళ్ళీ చిన్న చిన్న స్లైసెస్గా చేస్తున్నాను. అండ్ ఇంక ఇవైతే ఇంకా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే కింద చెట్టు ఉందన్నమాట, దొండకాయ చెట్టు. సో ఇంకా అక్కడ నుంచి తెచ్చిన దొండకాయలు చాలా మంచి ఆర్గానిక్ అనమాట. ఇంట్లో పండిస్తే చాలా హెల్దీ కదా. సో ఇంకా అలా అయితే చేసామన్నమాట ఈరోజు దొండకాయ ఫ్రై. అండ్ ఇంకా దీంతో పాటు వచ్చేసి ఇంకా మేమైతే మిరియాలు చారు చేస్తున్నాము. మిరియాలు టమాటాలు వేసేసి చూస్తున్నారు కదా ఇక్కడ ఇంగ్రీడియంట్స్. ఇంక ఇవైతే తీసుకొని మంచిగా రోస్ట్ అయితే చేసేసుకోవాలి. అండ్ ఇంక అందులో వచ్చేసి కొన్ని వెల్లుల్లి యాడ్ చేసి మంచిగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఇంకా తర్వాత టమాటాని కూడా సేమ్ అంతే గ్రైండర్లో వేసేసుకొని మంచిగా మిక్సీ అయితే చేసేసుకోవాలి. అండ్ ఇంకా ఆ తర్వాత కొంచెం పాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసి పోపు దినుసులు అయితే వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనం ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఉంటుంది కదా, ఇంకా అదైతే వేసేసుకోవాలి ఇందులో. ఇది కూడా మంచిగా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే చాలు. ఇంకా అలా చేసేసుకున్న తర్వాత కొద్దిగా ఇందులో కరివేపాకు వేసేసుకొని ఇంకా ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అంటే మన స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఇందులో వచ్చేసి మనం కొద్దిగా కొత్తిమీర అండ్ ఇంకా తర్వాత మనం ఫస్ట్ టమాటా ప్యూరీ అయితే చేసాం కదా, సో ఇంకా అది కూడా ఇందులో వేసేసుకొని కాసేపు మగ్గనిచ్చేయాలి. అండ్ ఇంకా తర్వాత ఇందులో మనకు కావాల్సినంత సాల్ట్ అనమాట. అండ్ కొద్దిగా మనం చింతపండు రసం కూడా వేస్తాం కదా, సో ఆ పులుపుకి తగ్గట్టు మనం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మా వదిన చేస్తుందన్నమాట ఈ రెసిపీ అయితే, తను చాలా బాగా చేస్తుంది టమాటా మిరియాల రసం అయితే. సో ఇంకా తనైతే కంటిన్యూ చేసేస్తుంది. అండ్ మాకు ఇక్కడ చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ అనమాట. లాస్ట్ టైం మా మమ్మీ వాళ్ళ ఇంట్లో చిన్న ఫైర్ యాక్సిడెంట్ అయితే ఇంకా అక్కడ ఉన్న పోపు డబ్బాలు ఉంటాయి కదా, సో అన్నీ దగ్గరకు వచ్చేసాయి అనమాట, పాడైపోయాయి. సో ఇంకా అది చూసి నవ్వుకున్నాం కాసేపు, ఆ డబ్బా ఏంటి అలా ఉంది అని చెప్పేసి. అండ్ కొద్దిగా తర్వాత కారం అయితే వేసేసాము. అండ్ ఇంకా తర్వాత కొద్దిగా చింతపండు పులుసు, అంటే జస్ట్ మనం ఒక్క లెమన్ సైజ్ అంత చింతపండు నానబెట్టేసి ఇంకా అదైతే ఇందులో వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాం అనమాట. ఇంకంతే, లాస్ట్ కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే అనమాట. అండ్ ఇంకా మా లంచ్లో స్పెషల్స్ వచ్చేసి ఇంకా నిన్న చేసిన కర్రీస్ అయితే ఉన్నాయి. సో ఇంకా దాంతోపాటు ఈరోజు చేసిన దొండకాయ ఫ్రై అండ్ ఆ టమాటాలు మిరియాల చారు. అండ్ ఇంకా మా అన్నయ్య అయితే వచ్చేటప్పుడు ఇంకా మా వాడికి ఇష్టం అని చెప్పేసి పిస్తా హౌస్ నుంచి ఆప్రికాట్ డిలైట్ అయితే తీసుకొచ్చాడు. సో ఇంకా అది కూడా మేము ఈ లంచ్ తిన్న తర్వాత ఎంజాయ్ చేయాలి. సో ఇంకా నేనైతే పెట్టేసుకున్నాను, ఇంకా మా వాళ్ళు కూడా తినేసారనమాట. సో ఇంకా మా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా మమ్మీ వాళ్ళ ఇంట్లో కదా, సో ఇంకా నా డే రొటీన్ ఇలా గడుస్తూ ఉంటుంది. మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా మార్నింగ్ కొంచెం క్లైమేట్ బాగాలేదు, సో ఇంకా మధ్యాహ్నానికి కొంచెం సెట్ అయింది, ఇంకా మిషన్ అయిపోయింది. సో నేనైతే ఇంకా బట్టలు అవి డ్రై చేస్తున్నా అనమాట. అండ్ ఇంకా మమ్మీ అయితే రెస్ట్ తీసుకుంటుంది. సో నేను వచ్చినప్పుడు ఇలా చిన్న చిన్నవి చేస్తాను ఎక్కువ. మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నేను కూడా చాలా రెస్ట్ తీసుకుంటాను. సో మనం ఇంట్లో చేసి చేసి ఉంటాం కదా, అండ్ ఇక్కడికి వచ్చినప్పుడు మంచిగా రెస్ట్ దొరుకుతుంది. ఒక 3-4 డేస్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తాను. అండ్ ఇంకా తర్వాత మా బాబుకైతే ఇంకా ఆప్రికాట్ డిలైట్ ఫుల్ ఇష్టం. ఇంకా వాళ్ళ అత్తతో అయితే ఫుల్ ఆడేసుకుంటూ ఇద్దరు తినేస్తున్నారనమాట. అండ్ ఇంకా నేను కూడా నా ఆప్రికాట్ డిలైట్ని ఎంజాయ్ చేశాను. అండ్ ఇంకా తర్వాత ఈవినింగ్ ఇంకా షటిల్ ఆడడానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మావాడు కూడా షూస్ వేసుకొని రెడీగా ఉన్నాడు ఆడడానికి. అండ్ మమ్మల్ని ఆడనిస్తాడో లేదో తెలీదు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే మంచిగా పడుకున్నాడు, ఇంక ఈసారి చూడాలి ఏం చేస్తాడో. ఇంకా మేమైతే కోర్టుకి రీచ్ అయిపోయామన్నమాట. అండ్ ఇక్కడ నేను మా వాడు బ్యాట్స్ ఇవ్వమంటే ఇవ్వడం లేదు వాడు. సో ఇంకా వాడితో ఎలానో కాంప్రమైజ్ చేసేసి చిన్న టేబుల్ టెన్నిస్ బ్యాట్ ఉంటే వాడి కోసం తెచ్చాము. బట్ వాడైతే ఆడలేదు, మా బ్యాట్సే కావాలన్నాడు. సో నేను మా అన్నయ్య మా వదిన మంచిగా కాసేపు అయితే మంచిగా ఆడుకున్నాము. అండ్ ఇంకా తర్వాత ఇంకా నేనైతే కాసేపు ఆడిన తర్వాత ఇంకా అలసిపోయాను, చాలా డేస్ అయిపోయింది ఆడేసి. ఇంకా నాకైతే ఫుల్ స్వెట్ అనమాట. అండ్ ఇంకా మా వాడు కూడా అల్లరి చేస్తున్నాడు. సో ఇంకా మా అన్నయ్య అని వదిననే కంటిన్యూ చేశారు ఎక్కువసేపు. సో ఇంకా నా టైం అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా కాసేపు అలా రిలాక్స్డ్ అయి కూర్చున్నాను. ఇంకా చూడండి చాలా స్వెట్ వచ్చేసింది, చాలా రోజులు అవుతుంది కదా ఆడేసి. అండ్ ఇంకా మావాడైతే ఇంకా థమ్స్అప్ బాటిల్ ఒకటి తెస్తే నేను వాడి దాంట్లో తీసేసుకొని నేను కూడా తాగేసాను అనమాట. అండ్ ఈ రోజైతే మా డే ఇలా గడిచిపోయింది. అండ్ ఇక్కడ వరకు నా వీడియో చూసినందుకు thank you so much. And please do subscribe my channel. And నా వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేసేయండి. బాయ్.